ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ధనాపేక్ష. ధనాపేక్ష. దేవుని వాక్యం చదువుదామండి. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదవచనం. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకునిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ధనాపేక్ష, ధనము ఉండుట, ధనవంతులవుట, ధనం సంపాదించుట ఆ పాపం కాదు, పొరపాటు కాదు. కానీ ధనం మీద అపేక్ష ఉండుట, ఇంకా సంపాదించాలి, ఇంకా కూడబెట్టుకోవాలి, ఏదో రకంగా ఆ ఎక్కువ ధనం సంపాదించాలనేటువంటి ఆ ధనం మీద ఉన్నటువంటి అపేక్ష సమస్త కీడులకు, ఆ సమస్త ఆ పాపములకు కారణమన్నట్టుగా వాక్యంలో మనం చూస్తున్నాం. లోకంలో మనుషుడు చేసుకునే ధనం, ప్రపంచంలో ఉన్న నూట డెబ్బై మూడు దేశాల్లోని వారు డబ్బును వివిధ పేర్లతో పిలుస్తున్నారు. అమెరికా వారు డాలర్ అంటే, జపాన్ వారు ఎన్ అంటే, జర్మనీ వారు డచ్ మార్క్ అంటున్నారు. మన India లో మనం రూపాయి అంటున్నాం. బ్రిటిష్ వారు, లండన్ వారు మరి పౌండ్స్ అంటున్నారు. ఈ డబ్బు సంపాదించుటకు మనుషుడు ముప్పు తిప్పలపడుతున్నాడు, చేర్చి చేర్చి పెడుతున్నాడు, ఎక్కువైతే దాచి నల్లధనం అంటున్నాడు. ఈ ధనం పేరిట మనుషులు ఎన్నో అన్యాయాలకు, అక్రమాలకు, మోసాలకు, దొంగతనాలకు, హత్యలకు, ఆత్మహత్యలకు కారణమవుతున్నారు. డబ్బు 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 అంటూ సమకూర్చుకుంటున్నారు కానీ అది కేవలం కాగితం మొక్కేనని, దాని మీద ముద్రలు, పేర్లు ఆ దేశ అధికారులవేనని, ఆ నావి కాదని గుర్తించలేకపోతున్నారు. నీ పేరు లేని డబ్బులు కట్టలు మీ దగ్గరకు ఎలా వచ్చాయో అలా ఎగిరిపోతాయి సుమా. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన ధనవంతుడైన యవనస్తుడు నిత్యరాజ్యమునకు వారసుడగుటకు నేనేమి చేయాలని అడిగి అడిగినప్పుడు, నీ కలిగిన దాన్ని అమ్మి బీదలకు ఇచ్చి నీవు ఆ వచ్చి నన్ను వెంబడించమన్నాను. అందుకు ఆ యవనస్తుడు మిగిలిన ఆస్తిపరుడు గనక ఆ మాటలకు మిగిలిన వ్యసనపడి వెళ్ళిపోయినట్లుగా మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదహారు నుంచి ఇరవై రెండు వచనాలు ప్రియప్రభు సెలవిచ్చారు. అతడు ధనా ధనాన్ని ప్రేమించాడే కానీ ఆ ధనాన్ని ఖర్చు పెట్టుట ద్వారా వచ్చు దేవుని ఆశీర్వాదాన్ని గమనించలేదు. ఈనాడు అనేక మంది ధనాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నారు. ఆ ఆ ధనం దేవుని కొరకు ఇవ్వడం వల్ల, దేవుని సేవ కోసం, ఆత్మరక్షణాత్మే దిక్కులేని బిడ్డల కోసం, ఆ దరిద్రుల కోసం, ఆ మరి దేవుని పరిచర్య కోసం, మందిరాల కోసం ఇవ్వడానికి ముందుకు రావడం లేదండి.
ఈనాడు కూడా అటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అతడు ధనాన్నే ప్రేమించాడు, కానీ ఆ ధనాన్ని ఖర్చు పెట్టడం ద్వారా వచ్చే దేవుని ఆశీర్వాదాన్ని ఈ దినాల్లో మనుషులు గమనించట్లేదండి. యేసు ప్రభువును వదిలి వదిలి వెళ్ళటకు ఆశించాడు, కానీ ధనాన్ని వదులుకోలేకపోయాడు. అందుకే ప్రభువారు చెప్పాడు, ఎవడను దేవునికిని సిరికిని దాసుగా ఉండనేరడని. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చినాయి. ఈ వర్తమానం వింటున్న సహోదరుడు సహోదరి, దేవుని బిడ్డ, ధనాన్ని దేవునిగా పూజించి ఈ లోకంలో ధనం అంటే చెత్తని, కాగితాల కట్టని, ధనం ద్వారా కాక దేవుని ద్వారా సమస్తం చేయగలమని నమ్ముతున్నావా? ఈ లోకంలో మనకు డబ్బు అవసరమే, కానీ కేవలం డబ్బుతో మనం ఏమి చేయలేమండి. అనేకులు డబ్బుని ఎలా వాడాలో తెలియనందున డబ్బుకు తమ జీవితాలు ఎలాంటి స్థానం ఇవ్వాలో ఎరగనందున డబ్బుకు బానిసలు అవుతున్నారు. అప్పుల్లో పడి అవస్థల పాలవుతున్నారు. డబ్బు విషయంలో చిక్కుల్లో మనం పడకుండా ఉండాలంటే మొదటగా మనం డబ్బును ప్రేమించకూడదు. ప్రియ ప్రభునే ప్రేమించాలి. ఆ ధనం ఇచ్చిన ప్రభుపై మనం మనం నమ్మకం ఉంచాలి. యేసయ్యనే మనం ప్రేమించాలి. డబ్బుపై ఆధారపడకూడదు, యేసు ప్రభుపై ఆధారపడాలి. చాలామంది డబ్బు మీదే ఆధారపడుతున్నారు. మన తాహతుకు మించిన వాటిని అప్పులు చేసి కొనుక్కోకూడదు. డబ్బును మనం పనివాడుగా వాడుకోవాలే కానీ డబ్బు మనపై యజమానిగా ఉండకూడదు. ఎందుకంటే డబ్బు మంచి పనివాడు, క్రూరమైన యజమాని. డబ్బు మనం వెంట రావాలి కానీ డబ్బు వెంట మనం పరిగెత్తకూడదండి. మన ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లగోరే వ్యక్తి డబ్బు విషయంలో కూడా నమ్మకస్తులుగా ఉండాలి. కొందరు ఇతరులకు ఇవ్వాల్సిన డబ్బును ఇవ్వకుండా వాయిదా వేస్తూ ఉంటారు. అది డబ్బు పైన మోజును పిసినారితనం చూపిస్తుంది. ద్రవ్యం నీ యొద్ద నీ యొద్ద ఉండగా రేపు ఇచ్చేందుకు పోయి రమ్మని నీ పొరుగు అంత అనవద్దని సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో జ్ఞాని అయిన సొలొమోను రాస్తున్నాడు. అప్పు చేసి చెల్లించిన వాడు అవిశ్వాస కంటే చెడ్డవాడు, వాడు భక్తిహీనుడు. భక్తిహీనులు అప్పు చేసి తీర్చుకుందరని కీర్తన గ్రంథము ముప్పై ఏడో కీర్తన ఇరవై ఒకటో వచనంలో చూస్తున్నాం. అనేకులు తీర్చవలసిన అప్పును తీర్చ తీర్చకుండానే అనవసరమైన వస్త్రములను వస్తువులు కొను కొనుక్కొంచుందరు. మొట్టమొదటి అప్పు చెల్లించి తర్వాత కావలసిన కొనుక్కోవటం సరైన పద్ధతి. ఎందుకంటే ఎవరికి అచ్చి ఉండొద్దని ఆ రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. దేవుని బిడ్డ, మరి మన పరిస్థితి ఏ రీతిగా ఉండి అయితే ధనాపేక్ష గలవారు దాన్ని చేయలేరు. అప్పు ఇచ్చేవాడు అప్పు ఇచ్చిన వానికి దాసుడు అంటాడు. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఏడు వచనం. మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులు కాకూడదండి కాకూడదు కాకూడదని మొదటి కొరింథీ ఏడవ అధ్యాయం ఇరవై మూడు వచ్చిన పౌలు భక్తులు రాస్తున్నారు. కాబట్టి మీరు అన్యాయపు స్త్రీ విషయంలో నమ్మకంగా ఉండని ఎడల సత్యమైన దానమును ఎవరు మీ వశం చేయను? లూకా సువార్త పదహారు అధ్యాయం పది పదకొండవ వచనం ప్రియప్రభు సెలవిచ్చాడు. డబ్బు వంటి చిన్న విషయాలు కూడా దేవుడు మన నమ్మకత్వాన్ని పరిశీలిస్తూ ఉంటాడు. డబ్బు విషయంలో మనం అపనమ్మకస్తులమైతే దేవుడు ఉన్నతమైన ఆశీర్వాదాలను ఈవులను మనకి ఎట్లా అప్పగిస్తాడంటే, ధనమును బంధకముల చేత కట్టబడిన వారంగా కాక ధనమును పనివానుగా వాడుకునే దేవుని కొరకు బ్రతుకుదాం.
డబ్బు మీద ఆధారపడకుండా ప్రియ ప్రభు వైపు, ఆ ప్రియ ప్రియ ప్రభు మీద ఆధారపడదామండి. డబ్బును ప్రేమించకుండా యేసు ప్రభుని మా మన కోసం ప్రాణం పెట్టినటువంటి యేసు క్రీస్తు ప్రభుని మనం ప్రేమిద్దాం. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకరికి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయాలు క్రమంగా పాల్పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి ప్రభా. రోగుల రోగులైన బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ దినాలు అనేక మంది నాయన ఆ యొక్క టైఫాయిడ్స్తో, డెంగ్యూ ఫీవర్స్తో నాయన, మరి ఆ పచ్చకామరులతో, ఇంకా ఆయా బలహీనతతో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఆయా బలహీనతతో బాధపడుతున్న మా ప్రియుల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నెమ్మది లేదు, సమాధానం లేదు, కష్టాల్లో, వేదనలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు, అటు వారి పట్ల మీరు కృప చూపించండి. వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి నాయన. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారికి గర్భఫలాలు దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు నాయన ఈ నెలలో మా ప్రభా అటువారికి నాయన అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన కాక. వివాహం కాని యవన బిడ్డలకు నాయన ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను కృప చెప్పని జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి నాయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచి చేయండి నాయన. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి నాయన క్షేమకరమైనటువంటి ప్రయాణాలు దయచేయండి. కృపాక్షేమలని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.